సత్యం కోసం నిలబడే వారిలో నువ్వు ఉంటున్నావా? ఈరోజు దేవుడు మనల్ని అందరిని అడుగుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం సత్యం మాట్లాడితే మనకి శత్రువులు చాలామంది అవుతారు. కానీ పరలోక రాజ్యం నువ్వు చేరాలంటే నువ్వు సత్యాన్ని మాట్లాడాలి, నువ్వు సత్యాన్ని అనుసరించేవాడిగా ఉండాలి. అప్పుడే నీకు పరలోక రాజ్యం దొరుకుతుంది. ఈరోజు క్రైస్తవులైన మన జీవితాల్లో మనందరికీ ఒక నిరీక్షణ ఉంది. అదేంటంటే మనము ఈ లోకంలో మన యొక్క ఈ యొక్క ప్రయాణాన్ని ముగించుకున్న తర్వాత మనం దేవుని దగ్గరికి పరలోక రాజ్యాన్ని మనం చేరతాం అనేటువంటి ఒక నిరీక్షణ మనందరికీ కూడా ఉంది. మంచిదే. మరి నువ్వు సత్యాన్ని అనుసరిస్తున్నావా? సత్యం మాట్లాడుతున్నావా? సత్యం అంటే ఏంటండి? యేసే సత్యం. దేవుడు చెప్పారు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, I am the truth అన్నారు దేవుడు. ఆయనే సత్యం. యేసు ప్రభు వాక్యాన్ని అనుసరిస్తున్నావా? యేసు ప్రభు బోధనలు అనుసరిస్తున్నావా? నీ జీవితం ఎలా ఉంది? నువ్వు యథార్థంగా జీవిస్తున్నావా? లేకపోతే అందరూ జీవిస్తున్నట్లుగా అందరూ ఏది చెప్తే ఎక్కువ మంది చెప్తున్నారు కాబట్టి అదే మంచిది అనుకుంటున్నావా? ఈరోజు ఆలోచించుకోవాలి సహోదరుడా సహోదరి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. అందరూ చేస్తున్నారు కదా అని మనం చేయకూడదు. అందరూ మాట్లాడుతున్నారు కదా అని మనం మాట్లాడకూడదు. ఏది సత్యమైనదో మనం గుర్తెరిగి సత్యం కోసం నిలబడేవారుగా మనం ఉండాలి. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంతమంది భయపెట్టినా, ఒకవేళ చనిపోవాల్సిన పరిస్థితి వచ్చినా కూడా we should stand for the truth. Truth is Jesus. దేవుని కోసం నిలబడే వారముగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ఉండగలుగుతామా? అలాగా ఉండగలుగుతామా? ఉండాలి. అప్పుడే మనకి పరలోక రాజ్యం దొరుకుతుంది. పరలోక రాజ్యం చేరటం అంత ఈజీ పని కాదు. అందరిలాగా మనం ప్రవర్తిస్తే, అందరిలాగా మనం జీవిస్తే we are all same. మనం we cannot enter the kingdom of God. మరి ఎప్పుడు మరి దేవుని రాజ్యంలో మనం ప్రవేశించగలుగుతామంటే మనం సత్యం మాట్లాడినప్పుడు, సత్యం కోసం నిలబడినప్పుడు, సత్యం కోసం నిందలు అనుభవించినప్పుడు, సత్యం కోసం మనల్ని అనేక మంది అటాక్ చేయాలని చూసినప్పుడు మనం పరలోక రాజ్యం చేరతాం. ఈ వారం అంతా మనకు తెలుసు కదా, పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోయారు కదా. ఆయన ఎవరో చంపేశారు, ఇందులో నో డౌట్. ఎందుకు? ఆయన సత్యం మాట్లాడుతున్నాడని. సత్యం చెప్తే ఈ లోకం మనుషుల్ని విడిచిపెట్టదు. ఎలా అయినా కూడా ఇబ్బందులు గురి చేయాలని చూస్తారు, అయినా పర్వాలేదు, సత్యం కోసం నిలబడు, దేవుడు నీ పక్షముగా వ్యాజ్యమాడతాడు.
దేవుడు నీ పక్షముగా నిలబడతాడు. అంతేగాని సమస్యలు వస్తున్నాయి కదా, ఒక చిన్న అబద్ధం ఆడైతే ఒక పని అయిపోతుందిలే అనుకోకూడదు. దేవుని పిల్లలమైన మనం ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా సత్యం కోసం నిలబడే వారముగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వు సత్యం కోసం నిలబడితే నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, నీ పిల్లలు సత్యవంతులుగా మార్చబడతారు, నీ బిడ్డలు యథార్థవంతులుగా మార్చబడతారు, అనేక మందికి దీవెనకరముగా ఉంటావు. ఈ భూమి మీద నీ దినములు ముగించుకున్న తర్వాత నీ కోసం పరలోక రాజ్యం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడు నువ్వు భూమి మీద సత్యం అనుసరించినప్పుడు, నీ హృదయంలో సత్యం ఉన్నప్పుడు, సత్యం కోసం నిలబడినప్పుడు, సత్యం కోసం ఇబ్బందులు అనుభవించినప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ విధంగా మన జీవితాన్ని మనం గడిపినప్పుడు దేవునికి ఇష్టమైన వారముగా మనం ఉంటాం, యథార్థవంతులుగా మనం ఉంటాం, సత్యవంతులుగా మనం ఉంటాం. కాబట్టి మన జీవితాల్లో సత్యాన్ని వదిలిపెట్టకుండా దేన్నైనా వదిలిపెట్టుకోవాలి, కానీ మన జీవితంలో సత్యాన్ని వదిలిపెట్టకూడదు. సత్యం యేసయ్య, యేసయ్యను వదలకూడదు. He is the truth. కాబట్టి దేవునిని వదులుకోకూడదు మన జీవితంలో. ఎన్ని సంపాదించుకున్నా, ఏం చేసుకున్నా సత్యాన్ని వదిలిపెట్టామంటే వ్యర్థం, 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 అంతా వ్యర్థం అంతే. ఏది లేకపోయినా పర్వాలేదు, సత్యం కోసం నిలబడు. దేవుడు నీ కోసం సంతోషపడతారు, దేవుడు నీ పక్షంగా నిలబడతారు, దేవుడు నీ కోసం పరలోక రాజ్యంలో ఎదురు చూస్తారు. సత్యవంతుడు నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె సత్యం కోసం నిలబడ్డాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టలేదు సత్యాన్ని, యథార్థతను వదలలేదు అని దేవుడు సంతోషిస్తారు. దేవునికి స్తోత్రం. ఈరోజు సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు సంతోషించేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? సత్యాన్ని అనుసరిస్తున్నావా? సత్యం కోసం నిలబడుతున్నావా? సత్యం కోసం నిందలు అనుభవిస్తున్నావా? అయితే ఈ మాటలు నీ కోసమే. పరలోకంలో నీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది, స్థానం ఉంటుంది. నీకు దీవెనలు రెడీగా ఉంటాయి, నీకు కిరీటం ఉంచబడి ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుడి యొక్క మాటలు మన హృదయాల్లో ఫలింపజేసి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.